హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గురు పౌర్ణమి కదా, అందరికీ గురుపౌర్ణమి శుభాకాంక్షలు. ఇవైతే చింతపండు పులిహోర చేస్తున్నానండి. చింతపండు గుజ్జు తీసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసుకుని, చింతపండు పులిహోరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. అందులో పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుని బాగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. పప్పులు బాగా వేగిన తర్వాత ఇవి చిన్న ఆవాలండి. చిన్న ఆవాలు కొద్దిగా వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకోవాలి. నేను పెద్ద ఆవాలు అయితే వాడనండి, చిన్న ఆవాలే వాడతాను. పెద్ద ఆవాలు అయితే కొద్దిగా చేదుగా అనిపిస్తాయి నాకు, అందువల్ల చిన్న ఆవాలైతే చేదు తక్కువగా ఉంటాయి. చిన్న ఆవాలే వాడతానండి నేను. చిన్న ఆవాలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా టైం పడుతుంది పప్పులు వేగడానికి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటాం కాబట్టి టైం పడుతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు అల్లం ముక్కలు కూడా వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ స్టైల్లో కూడా బాగుండి ఉంటుంది. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఎండుమిర్చి బాగా వేగాలి, పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు పోపు అయితే బాగా వేగిపోయింది. మనం ముందుగా తీసుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది చిక్కగా తీసుకోవాలండి, పలుచగా అయితే తీసుకోకూడదు. చిక్కగా తీసుకున్న చింతపండు పులుసుని మనం ఇందులో వేసుకోవాలి. చిక్కగా ఎందుకు తీసుకోవాలంటే చింతపండు పులుసు ఉడకడానికి టైం పడుతుంది కదండి. పలుచగా తీసుకుంటే ఇంకా కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది.
ఇప్పుడు కళ్ళుప్పు వేసుకోవాలండి. కొద్దిగా రుచికి తగ్గట్టుగా కళ్ళుప్పు అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు చిన్న బెల్లం ముక్క అండి. ఎందుకంటే చిట్టే బెల్లం ముక్క వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. కొద్దిగా వేసుకోవాలి, ఎక్కువ కూడా కాదు. వేసుకున్న తర్వాత ఇదంతా బాగా ఉడకాలండి. చింతపండు పులుసు బాగా దగ్గరికి ఉడికిపోవాలి. తర్వాత ఒక పళ్ళెంలో, పెద్ద పళ్ళెం తీసుకోవాలండి. పళ్ళెంలో ఉడికించుకున్న అన్నం మనము ఒక టూ కప్స్ రైస్ అయితే నేను వేసుకున్నాను. ఉడికించుకున్న అన్నం అయితే ఆ ప్లేట్లో వేసుకోవాలండి. కొద్దిగా చల్లారాలి అన్నము. అందులో కొద్దిగా నూనె, కొద్దిగా పసుపు, అన్నం వేడిగా ఉన్నప్పుడే పసుపు కొద్దిగా వేసుకుని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే అన్నం వేడిగా ఉన్నప్పుడు పసుపు వేసుకుంటే పచ్చి వాసన అయితే ఉండదన్నమాట. పసుపు మనం పచ్చిగా తిన్నట్టు ఫీలింగ్ ఏ ఉండదు. అన్నం వేడిగా ఉన్నప్పుడే పసుపు వేసుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలిపిన తర్వాత కొద్దిగా చల్లారాలి అన్నము. ఇప్పుడు అన్నం చల్లారిన తర్వాత మనం ఉడికించుకున్న చింతపండు పులుసు అయితే చల్లారిపోయి ఉంటుంది. అది కూడా చింతపండు పులుసులో ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పైకి తేలుతుందండి. అది తేలేదాకా, నూనె పైకి తేలేదాకా కూడా చింతపండు పులుసు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే పైకి వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసుకుని చింతపండు పులుసు అన్నంలో అయితే కలిపేసుకోవాలి. అది కూడా రెండు నిమిషాలు చల్లారిన తర్వాత కలుపుకోవాలి. చింతపండు పులుసు కూడా రెండు నిమిషాలు చల్లారాలి. చల్లారిన తర్వాత అప్పుడు అన్నంలో కలుపుకోవాలి. పులుసు చల్లారిపోయిందండి. తర్వాత అన్నంలో వేసుకొని కలుపుకోవడమే. ఒకవేళ చింతపండు పులుసు మనకి ఎంత పడుతుందో అంతే వేసుకోవాలండి రైస్కి. కొద్దిగా మిగిలిపోయినా సరే బీరో ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ రైస్ వండుకున్నప్పుడు కలిపేసుకోవచ్చు అనమాట. చింతపండు పులుసు ఒక వారం రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగానే ఉంటుందండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చింతపండు పులి పులిహోర కలిపేసుకోవచ్చు అనమాట. ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చండి. అయితే ఇంగువ నాకు అంటే మాకు కొద్దిగా పడదనమాట, కొద్దిగా వేడి చేస్తున్నట్టు అనిపిస్తుందని ఇంగువ అయితే వేయట్లేదు మేము. అన్నం ఎక్కడ ఉండలు లేకుండా పొడి పొడిగా అయ్యేదాకా మనం కలుపుకోవాలి. అలా అని మెత్తగా పిసికినట్టుగా కలుపుకోకూడదు, స్లోగా కలుపుకోవాలి. చింతపండు పులిహోర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దేవుడికి అయితే నైవేద్యంగా నేను ప్రసాదంగా పెడతానండి. ఇప్పుడు అదిగోండి, దేవుడి ప్లేట్లో అయితే ప్రసాదం తీసేస్తున్నాను ముందుగా. మనం ముందుగా ఉప్పు అది టేస్ట్ చే టేస్ట్ చూడకూడదండి, ఎందుకంటే దేవుడికి పెట్టిన తర్వాత అప్పుడు మేము ఇప్పుడు ఏదైనా అడ్జస్ట్ చేసుకోవడానికి చే కొంచెం ఉప్పు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు, మిగతా అయితే ఏం చేయలేము. అందుకని ముందుగా ఉజ్జాయింపుగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదైతే మా పెద్దలకి పెడుతున్నానండి. అంటే మా మామయ్య గారికి, మా అమ్మమ్మ ఉంటారు, వాళ్ళ ఫోటోల దగ్గర అయితే ప్రసాదం పెడుతున్నాను అనమాట. వాళ్ళకు కూడా పెట్టిన తర్వాత అప్పుడు మేము తింటాం అనమాట. చింతపండు పులిహోర రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.